హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం థర్టీన్త్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. ధరణి ముఖం వైపు చూసి వసుంధర గారు బాధపడ్డారు. పెళ్ళైన ఏ ఆడపిల్లకైనా భర్తపై ఎన్నో కలలు ఉంటాయి. అన్నిటికన్నా భరించలేని విషయం ఎదురైనప్పుడు ఆ అమ్మాయి మనసు ఎంత తల్లడిల్లిపోతుంది. ధరణి అని వసుంధరాదేవి గారు పిలిచారు. సాధన ముఖముఖలా పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయింది చిరాకుగా. నువ్వు తెలివిగల దానివని నాకు తెలుసమ్మా. ఒక్కసారి పార్క్లో నువ్వు నీ ఫ్రెండ్ గురించి ఒక కేసు గురించి అనార్గలంగా మాట్లాడుతుంటే విని ఆశ్చర్యపోయాను. నీ మాటలలోని స్వచ్ఛత, నీ నిర్ణయంలోని మంచితనం, నీ వాదనంలోని ధైర్యం నాకు నచ్చాయి. అలాగే ఎన్నోసార్లు నిన్ను దుర్గమ్మ గుడిలో పూజ చేస్తూ ఉండగా చూశాను. ఈ వసుంధర ఆశయాలను నిలబెట్టగల ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను నా మనసు ఆమోదించింది. రవివర్మకు సరైన భార్యవు నువ్వే అని భావించి ఈ పెళ్లి జరిగేలా చేశాను. నీ కళ్ళ ముందు కనిపించేవన్నీ నిజాలు కాదు, కనిపించనివి అబద్ధాలు కాదు. అది నేను చెప్పడం కరెక్ట్ కాదు. నీకు నువ్వే తెలుసుకుంటావని నేను ఆశిస్తున్నాను. నింద మోపిన వాళ్లకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి తెలివైన వాళ్ళు. అది ఒక లాయర్గా నువ్వు సమర్థవంతంగా తెలుసుకోగలుగుతావు నిజమని నా నమ్మకం అంటూ ధరణి చేతులు పట్టుకున్నారు. ఎక్కువగా ఆలోచించకు. ఒకటి మాత్రం చెప్పగలను ధరణి, నీ మంచి కోరే వాళ్ళు ఎవరో నిజం గ్రహించు అన్నారు వసుంధరాదేవి గారు. ఇక విశ్రాంతి తీసుకో తల్లి అన్నారు వసుంధరాదేవి గారు. నేను కింద గదిలోనే పడుకుంటాను అత్తయ్య అన్నది ధరణి. నా కోడలిపై నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏ విషయమైనా కూడా తన తెలివితో తన మస్ తన మనసులో మెదిలే ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోగలుగుతుందని పైకి వెళ్ళి పడుకో అని చెప్పారు వసుంధరాదేవి గారు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్న ధరణి మనసులో మెదులుతున్న ప్రశ్నలు ఆమెను కిందకు లాగేస్తున్నాయి. బలమంతా కూడదీసుకుని ఎక్కుతున్నట్టు మెట్లు ఎక్కుతుంది భారంగా ధరణి. ఎక్కడికి వెళ్తుందో తెలియడం లేదు. దారి తెన్ను లేని మార్గంలో చీకటిలో ప్రయాణిస్తున్నట్టుగా, ఒంటరిగా మిగులుతున్నట్టుగా మిగిలినట్టుగా భారమైన ఆమె మనసును వారిస్తూ అతి కష్టం మీద పైకి వెళ్ళింది ధరణి. రవివర్మ గారు ఈజీ కుర్చీలో కూర్చుని సిగరెట్స్ తాగుతున్నారు. అప్పటికే నాలుగు సిగరెట్లు తాగారు. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసి ఉన్న ఆయన కళ్ళల్లో నీరు బొట్టు బొట్టుగా జారుతుంది. ఆ దృ ఆ దృశ్యం చూసిన ధరణికి చాలా బాధ కలిగింది. ఇంతటి రాజమహల్లో రాజకుమారుడు వంటి ఆయన కళ్ళల్లో నీళ్లు ఎందుకు? ఏదో వేదన పడుతున్నారని అర్థమవుతుంది. కానీ జరిగిన విషయంలో నేను నా అంతటా పలకరించలేను. నా అంతరాత్మ నన్ను క్షమించదు. అలా అని ఆయనను అలా చూడలేకపోతున్నానని బాధపడుతూ తన గదిలోకి నడిచింది ధరణి. ధరణి వేసుకున్న గాజులు, మెట్టలు, మంగళసూత్రాలు, కాలుకున్న పట్టీలు మంగళకరమైన స్వరాలుగా రవివర్మ చెవులను తాకాయి.
శబ్దం రాకుండా అడుగులో అడుగు వేసి వెళ్తున్న భార్యను వెనకవైపు నుండి చూశాడు రవివర్మ. లోపలికి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుంది ధరణి. అందుకే నేను వెళ్ళవద్దని మొత్తుకుని చెప్పాను అమ్మకు. ఏ ఆడపిల్లకైనా బాధగా ఉంటుంది ఈరోజు జరిగిన విషయం. ఆమె మనసు ఎంతగా గాయపరిచిందో. మనసులో రేగుతున్న సంఘర్షణను భరించలేకపోతున్నాను అని పైకి లేచి ముఖం కడుక్కున్నాడు రవివర్మ. ధరణి తన ఒంటి మీద ఉన్న విలువైన వస్తువులన్నీ తీసి జాగ్రత్త పెట్టింది. అక్కడ ఉన్న బీరువాలో పెట్టి తాళం వేసింది. ప్లెయిన్గా ఉన్న షిఫాన్ కాటన్ శారీ కట్టుకుంది స్నానం చేసి. సుగంధభరితమైన సోప్ లిక్విడ్ కాసేపు ఆ దేహాన్ని చుట్టుకుంది. ఏవేవో కోరికలు పురివిప్పుతూ ఉన్నాయి. అంతలోనే రివ్వున ఎగిరిపోతున్నాయి. నిన్నటి దాకా పిల్ల కుద పెళ్ళి కుదరలేదన్నది ఒక బాధ. పెళ్ళైనా కూడా మనసులో అదే ఒంటరితనం మిగిలింది అని బాధపడుతూ ఉంది ధరణి. బయట తలుపు దగ్గర నిలబడి ఉన్న రవివర్మ పద్ధతి కాదు అనుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. ఇప్పటికే ఆ మనసు ముక్కలై ఉంటుంది. నిజమైన ఇష్టంతో పెళ్లి చూసుకున్నానని నేను చెప్పినా ఆమె నమ్మలేదు. ఉన్న ఒక్క లోపంతో తనను ఇంట్లో ఒక మరబొమ్మగా మార్చాలనుకుంటున్నారని అనుకుంటుందేమో. మంచం మీద పడుకున్న ధరణికి ఒంటరితనం చాలా కష్టంగా అనిపించింది. ఎప్పుడూ ఒంటరిగా పడుకునే ధరణికి పక్కన తన తోడు కావాలని పదే పదే అనిపిస్తుంది. ఎంతో అందమైన ఆమె మనసులో ఊహా చిత్రం కళ్ళ ముందు రంగుదిద్దుకుంటుంది. రవివర్మ గారు తనను దగ్గరకు తీసుకుంటున్నారు. రవివర్మ గారు వాడే స్ప్రే ముక్కుపూటలను తాకుతూ ఉంది ఊహా ఆలోచనలో కూడా. తలుపు గడియ వేసుకోవాలా అని రవివర్మ గారు అడిగినట్టు వినిపించింది. తలుపు దగ్గర నిలబడింది ధరణి. అప్పటికే అక్కడ నిలబడి ఉన్న రవివర్మ తలుపుపై చేయి వేసి ఉన్నాడు. ఇరు మనసులోని ప్రేమకు, ఆలోచనలకు, తెలుసుకోవాలని ఆరాటాలకు తలుపులు అడ్డుగా నిలిచాయి. కానీ ఇరువురి తలుపులు ఒకరినొకరు పెనవేసుకుని ఉన్నాయి. ధరణికి నిద్ర రావడం లేదు. తన బ్యాగ్లో పెయింటింగ్ వేయటానికి షీట్స్, కలర్స్, బ్రష్లు బయటకు తీసింది. ఆ రూమ్కి అటువైపుగా సిట్అవుట్ లా చాలా బాగుంది అందంగా. అక్కడ చక్కటి అందమైన పూల చెట్లు, ఉయ్యాల కూడా ఉంది. అందమైన లతలు అల్లుకుని ఉన్నాయి. పూలతో గుబలించిపోతూ గుబాలించిపోతూ ఉంది ఆ ప్రాంతమంతా. కావలసినంత స్థలం ఉంది చక్కగా. అక్కడ లైట్ ఉంటే వేసుకుంది ధరణి. ఇక్కడ ఆర్ట్ ఎవరు వేస్తారు? స్టాండ్ అన్నీ ఉన్నాయని ఆశ్చర్యపోయింది ధరణి. ఒక అందమైన ఆర్ట్ వేయడం ప్రారంభించింది. ప్రియుని కోసం మనోహరంగా ఉన్న ఒక అందమైన స్త్రీ. విరహ బాధతో పొన్న చెట్టుకు ఆనుకుని కనులు మూసుకుని ప్రియుని ఆలోచనలు అందంగా ఉన్నాయి. ఆమె మోములోని అందమైన భావాలు. కానీ పక్కనే నిలబడి ఉన్న చెలికానిని చూడలేదు ఆమె. అందువల్లే ఆ ప్రియుడి కళ్ళు చిలిపిగా ఆమెనే చూస్తున్నాయి.
చెట్టు మీద పక్షులు, వృక్షము పక్కనే సెలయేరు, సెలయేటిలో అందమైన హంసలు ఒకదానితో ఒకటి ప్రేమ ఊసులు ఏవో భాషించుకుంటున్నాయి. రవివర్మ గారికి రా నిద్ర రాక తను కూడా వేరే వైపు నుండి సిటౌట్లోకి వచ్చాడు. ధరణి వేస్తున్న అందమైన చిత్రాన్ని దూరం నుంచి చూస్తున్నాడు. ఎంత అద్భుతమైన చిత్రలేఖనం! నీ మనసు అందమైన మనసు ధరణి. నా మనసు అందమైనదే అని నిన్నెలా ఒప్పించగలనని అనుకుంటూ అలాగే మైమర్చిపోయి చూస్తున్నాడు. ఒక పక్కగా నిలబడి ఉన్న ధరణిని అలాగే చూస్తున్నాడు రవివర్మ. ఆ విషయాన్ని తెలియని ధరణి అందంగా పాట పాడుతూ ఉంది. ధరణి ఎప్పుడు అంతే, తన మనసుకు బాధ కలిగినప్పుడు, సంతోషం కలిగినప్పుడు చిత్రలేఖనం వేస్తూ ఉండి ఉంటుంది. ఆ బాధను మర్చిపోయి ఆ చిత్రలేఖనంలో ఒక భాగంగా మారిపోయి పరవశించి పాట పాడుకుంటూ ఉంటుంది.
కరమున విరిసిన చిత్రలేఖనమా, మనసులో ముసిరిన విరహపు తాపమా, చెలికాని సందిట పరవశించి మనసు మైమరచె తరుణమేది, చిత్రమైన నా మనసు నేడు చిత్రలేఖమయ్యెను చూడు, జాబిల్లి వెన్నెల తగిలిన నా ఎద వీడెను పై ఎద కోరెను, ప్రేమ ఎద చెలికాని తలుపున నిలిచిన భావన కురిసెను మదిలో సువాసనల వాన, చిత్రమైనది విరహాల సఖీ బాధ తపోపులను తెలియకున్నది, నీ సందిట నన్ను చేరమన్నది.
అద్భుతమైన పాటను వింటూ సుందరమైన ఆ చిత్రలేఖనమును చూస్తూ చిత్రించిన చిత్రంలోని ప్రేయసి ప్రియులకు అతి చక్కని గీతాన్ని ఆలపిస్తూ ఉన్నది ధరణి అనుకుని చిన్నగా వెళ్ళిపోయాడు రవివర్మ. అక్కడున్న ఉయ్యాలలో పవలించి చల్లని వెన్నెలలో అల్లరి గాలిని ఆస్వాదిస్తూ మైమర్చిపోయింది కాసేపు ధరణి. మంచు కురుస్తుంది, అలాగే బయట ఉందని మళ్ళీ వచ్చి చూసి వెళ్ళాడు రవివర్మ. ఉయ్యాలలో ఎంతో సుందరంగా పవలించిన ధరణి అతని మనసులో నిలిచింది కాసేపు. ధరణి చలిగాలి పడదు అనుకుని లోపలికి వెళ్ళిపోయింది తన చిత్రలేఖనం తీసుకుని.
అక్కడ వెలిసిన మాలతీలతలోని పువ్వులను కొన్ని కోసుకుని తన తల దగ్గర ఉంచింది. ఎందుకనో తలుపు తీయాలని మనసుకు అనిపించింది. చాలా చిన్నగా గడియ తీసి వచ్చి పడుకుంది. అక్కడే నిలబడి ఉన్న రవివర్మ వెనక్కి జరిగాడు. కాసేపు అలా అలా ఉన్న రవివర్మ తలుపు తీసుకుని లోపలికి వచ్చాడు. నిద్రిస్తున్న ధరణిని అలాగే చూస్తున్నాడు. ఎంతో అందంగా పడుకుంది ధరణి. రవివర్మకు ఎంతో ఇష్టమైన మాల మత్తైన సువాసనలు అతని మనసుని క్షణకాలం పరవశింపజేశాయి. నిద్రపట్టని ధరణికి రవివర్మ రావడం తెలుసు. కానీ కనులు తెరవలేకపోయింది. నీలాంటి మంచి అమ్మాయి మనసును బాధ పెట్టాను నేను. క్షమించు ధరణి అని మనసులో అనుకుంటూ ధరణి వైపు చూస్తున్నాడు రవివర్మ. రవివర్మ చేతితో ధరణికి వాళ్ళ అత్తగారు పెట్టిన ఉంగరాన్ని తడుపుతూ ఉన్నాడు ప్రేమగా. అంత దగ్గరగా అతని ఊపిరి తగులుతూ రవివర్మ వాడే స్ప్రే సువాసనలకు ఒకింత మత్తెక్కిస్తూనే ఉన్నాయి ధరణికి. ఇక నేను ఎక్కువసేపు కళ్ళు మూసుకోలేను అనుకుంటుంది ధరణి. రవివర్మ ధరణి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. తన్మయత్వం అయిపోయిన ధరణి కనులు తెరిచింది. కళ్ళు ప్రేమ నీళ్లతో నింపుకుని మైమరుపుగా భర్తను చూస్తూ ఉండిపోయింది. ఆమె కనులను సున్నితంగా తుడిచాడు రవివర్మ. నీతో మాట్లాడాలి ధరణి అన్నారు రవివర్మ. ఇద్దరూ వెళ్ళి సిటౌట్లో ఉన్న చైర్స్లో కూర్చున్నారు. అవును, మీ మనసు నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అనుకుంది మనసులో ధరణి. ధరణి, నాన్నగారికి అమ్మ రెండో భార్య. ఈ ఆస్తులు మొత్తం ఆమెవే. మా తాతగారు కోట్లకు అధిపతి. కానీ ఒక్కతే కూతురు. ఆ రోజుల్లో ఏదో కుజదోషం ఉందని సంబంధాలు కుదరలేదట. ఆ తర్వాత నాన్నగారితో వివాహం జరిపించారు పెద్దలు. పేరుకు రాజవంశస్థులమే అయినా నాన్నగారి వాళ్ళ ఆస్తులు మాత్రం అడుగంటిపోయాయి. ఆ విషయం బయటపడనివ్వకుండా అమ్మతో వివాహం జరిపించారు. నాన్నగారి మొదటి భార్య సంతతి మోహన్ వర్మ అన్నయ్య సవతి తల్లిలా కాక ప్రేమగా పెంచింది అన్నయ్యను అమ్మ. ఆ తర్వాత అమ్మకు అక్క నేను పుట్టాము. నేను పుట్టాకే తాతగారికి ఆస్తులు అన్నిటికీ వారసురాలు అయ్యింది అమ్మ. కానీ నాన్నగారి ఆస్తులు
ఆ విషయం బయటపడనివ్వకుండా అమ్మతో వివాహం జరిపించారు. నాన్నగారి మొదటి భార్య సంతతి మోహన్ వర్మ సాధనక్క అన్న వాళ్ళిద్దరినీ సవతి తల్లిలా కాక ఎంతో ప్రేమగా పెంచింది అమ్మ. ఆ తర్వాత అమ్మకు నేను పుట్టాను. నేను పుట్టాకే తాతగారి ఆస్తులు అన్నాటికి వారసురాలు అయ్యింది అమ్మ. కానీ నాన్నగారి ఆస్తులు ఆమె ఆస్తులు అన్నీ లాయర్తో లెక్కగా జాగ్రత్తగా రాయించింది అమ్మ. భవిష్యత్తులో ఏమైనా గొడవలు వస్తాయని, నాకేదైనా ప్రాణానికి ముప్పు వాటిల్లుతుందా ఏమోనని నాకు పుట్టిన సంతతికి తెలుసుకునే వయసు వచ్చాక మాత్రమే
అమ్మ ఆస్తులు అనుభవించే హక్కు ఉన్నట్టు రాశారు. ఆస్తిపై మమకారంతో కాదు, భర్త కూడా తోడు లేని ఆమె చాలా తెలివిగా రాయించారంట వీలునామా. దాని గురించి పూర్తిగా తెలియదు. నేను పదో తరగతి చదువుతున్నప్పుడు నాన్నగారు కాలం చేశారు ధరణి. అమ్మ నన్ను ఒక రాజకుమారుల్లా పెంచింది ప్రేమగా. నేను ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు అక్క వాళ్ళ పెళ్ళి అయిపోయింది. బావగారు చాలా మంచివారు, అక్క కూడా చాలా మంచిది. కానీ నీకేమీ తక్కువ, అన్ని రకాలుగా అందంగా ఉన్న అమ్మాయిని చేసుకోవచ్చుగా అన్నది ఆమె వాదన, ఇంకేమీ లేదు. అప్పుడు బావగారు చాలా బాగా చెప్పారు మంచి మాటలు. సహజ సహజంగా ఆడపడుచు కోరిక అలాగే ఉంటుంది తప్ప ఏమీ లేదు అన్నది ధరణి నవ్వుతూ. చెప్పండి అంటూ. ఇంజనీరింగ్ బెంగళూరులో పూర్తి చేశాను. నా తెలివితేటలతో బిజినెస్ స్టార్ట్ చేశాను. మొదలు పెట్టింది మొదలు లాభాలతోని పైకి పైకి ఎదిగిపోయింది. చాలా ఆనందపడిపోయాను నేను. అన్నయ్య వాళ్ళు మైసూర్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు బిజినెస్లు వాళ్ళు పెట్టుకున్నారు. వదిన చెల్లెలు సింధు నాతో క్లోజ్గానే ఉండేది. నన్ను ప్రేమించానని వెంటపడుతూ ఉండేది. అయినప్పటికీ అమ్మకు వదిన వాళ్ళ ఫ్యామిలీ మీద అంత మంచి అభిప్రాయం లేదు. అందుకే నాకు ముందే చెప్పింది అమ్మ సింధుతో దూరంగా ఉండాలని. నేను అలాగే ఉండేదాన్ని. చాలా ఫాస్ట్గా ఉండే నైజం సింధుది. మోడలింగ్ రంగంలోకి వెళ్ళింది. ఆ రంగంలో వద్దు అని చెప్పాను నేను మంచి మాటగా. ఆమె వినలేదు. ఆ తర్వాత నేను ఆమెను కలవలేదు. ఏదో మోడలింగ్ చేస్తూ అవకాశం ఇప్పిస్తున్న దినేష్తో క్లోజ్గా తిరిగేదన్న మాటలు బయటకు వచ్చాయి పేపర్లో. ఆ విషయాన్ని ఒకసారి అన్నయ్య వాళ్ళతో కూడా చెప్పి చూశాను. కానీ వదిన మాటే చెల్లుతుంది. నా చెల్లెలు అలాంటిది కాదు అని ఆమె చాలా ఘాటుగా చెప్పింది. ధరణి శ్రద్ధగా వింటుంది. ఎంతైనా లాయర్ కదా, తన పాయింట్స్ తను నోట్ చేసుకుంటుంది మనసులో. తర్వాత నేను ఇక్కడికి వచ్చినప్పుడు కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వచ్చాము అమ్మ నేను. అప్పుడు నువ్వు ఆ కొండ మీద పక్కగా ఉండి అందమైన ప్రాంతాలను చూస్తూ ఉన్నావు. మా అమ్మకి చూపించాను. అమ్మ తను చూడు చక్కటి అమ్మాయి, ఆ వర్చస్సు, ఆ ముఖంలో ఆ తేజస్సు నాకు నచ్చాయని చెప్పాను. అమ్మ మౌనంగా ఉన్నారు. ఏమ్మా రంగు తక్కువైతే నీకు నచ్చరా అని అడిగాను. అమ్మకు నా మనసు అర్థమైనట్టు అనిపించి, లేదు ఆ అమ్మాయి గురించి నేను కొంత తెలుసుకున్నాక అప్పుడు నీకు చెబుతాను వివరం అని చెప్పింది అమ్మ. అమ్మ దగ్గర నాకు పూర్తి స్వతంత్రం ఉంది. నా మనసులో మాట ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుంటాను. అబద్ధం ఆడటం అంటే అమ్మకు నచ్చదు. తప్పు చేసినా చెబితే ఏమీ అనదు. తప్పు లేకపోయినా అబద్ధం ఆడితే క్షమించదు. తన మనసుకు నచ్చితేనే ఏదైనా ఒప్పుకుంటుంది. తను ఒప్పుకున్న విషయం పట్ల ఇతరులు ఏదైనా తప్పుగా ప్రవర్తిస్తే అస్సలు క్షమించదు. అవును, ఇంత ఆస్తులు ఉండి ఒక ఆడదిగా అన్నీ చూసుకుంటూ అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ రేపు ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.